ప్రత్తిపాడు ఎమ్మెల్యే డాక్టర్ బూర్ల రామాంజనేయులు 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ పతాకాన్ని ఎగరవేసి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడికి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రంలోని అన్ని పేద కుటుంబాల లబ్ధి పొంది స్వర్ణ ఆంధ్రప్రదేశే ధ్యేయంగా దృఢ సంకల్పంతో సూపర్ 6 పథకాన్ని రూపొందించి మరియు P4 పథకం ద్వారా ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్రాన్ని సర్వముఖాభివృద్ధి సాధించే దిశగా చేసే ప్రయాణం సఫలీకృతం తప్పక అవుతుందని కాంక్షిస్తూ ప్రత్తిపాడు నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ మరియు అన్ని విధాలా సహకరిస్తానని తెలియజేశారు.
ఈ గణతంత్ర దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ప్రజల ఆకాంక్ష మేరకు మరి అతి పెద్ద మెజార్టీతో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం రథసారథి మన జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రజలందరికీ కూడా సూపర్ 6 ద్వారా ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలి. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించాలి. పట్టణ ప్రాంతాల్లో మౌలిక వసతులతో పాటు పరిశ్రమలు, మిగిలినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ చేసి యువతకు ఉపాధి కల్పించాలి. అదేవిధంగా P4 ఫార్మాలని ఇటు పబ్లిక్, తర్వాత ప్రైవేటు, ప్రజలు వీరి మధ్య ఒక బంధాన్ని, ఒక పార్ట్నర్షిప్ని ఏర్పాటు చేసి అట్టడుగునున్నటువంటి 20% ప్రజల్ని మరి ఆర్థికంగా ఎదిగినటువంటి 10% ప్రజలతో అనుసంధానం చేసి మరి 2047 నాటికి సమాజంలో పేదరికం లేనటువంటి సమాజాన్ని నిర్మాణం చేయాలన్నటువంటి తలంపుతో ఆర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి గణతంత్ర దినోత్సవాలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి పత్తిపాడు నియోజకవర్గ ఓటర్ మహాశయులు, ప్రజలు అత్యధిక మెజార్టీతో మీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినందుకు మీ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం అందించేటటువంటి ఫలాలు మనం రాజ్యాంగబద్ధంగా అందరికీ అందేలాగా మీ యొక్క సేవకుడిగా పనిచేస్తానని మనవి చేసుకుంటూ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.